అందరికీ నమస్తే అండి. ఇప్పుడు తెలుగు సినీ రంగానికి సంబంధించి, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఇది కేవలం అల్లు అర్జున్ ఇష్యూనో లేదంటే Revanth Reddy ఇష్యూనో కాదు. అల్లు అర్జున్ అనే పర్సన్ కాదు, Revanth Reddy అనే పర్సన్ కూడా కాదు. తెలంగాణ ప్రభుత్వాధినేతగా సీఎం Revanth Reddy గారు అసెంబ్లీలో మాట్లాడారు. ఆయన తెలుగు సినీ రంగం మీద అల్లు అర్జున్ తప్పుపట్టడంతో పాటు తెలుగు సినీ రంగంలో పెద్దలను కూడా తప్పుపట్టారు. అక్కడ జరిగిన సంఘటన మొత్తాన్ని నేను ఇప్పుడు చాలా క్లియర్గా ఒక 10 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దానికి కౌంటర్గా అల్లు అర్జున్ గారు కూడా జస్ట్ ఇప్పుడు యాక్చువల్లీ ప్రెస్ మీట్ ఇప్పుడు జరుగుతోంది. సో నేను ఓవరాల్గా రెండు కూడా ఇద్దరు వెర్షన్లో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసి అసలు ఎవరు తప్పు ఎవరు తప్పు ఓవరాల్ కంక్లూజన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ Revanth Reddy గారు ఏం మాట్లాడారో సింపుల్గా విందాం.
సార్, 2 తారీఖు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే 3 తారీఖు పోలీసులు తిరస్కరించారు. 4 తారీఖు హీరో కానీ హీరోయిన్ కానీ సినిమా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు థియేటర్ రావడానికి వీల్లేదు, ఈ థియేటర్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేము, ఈ థియేటర్కు ఉన్నది ఒకటే దారి, ఈ దారిలో ఇంతమంది వేలాది మంది అభిమానులు వచ్చినా మేము కంట్రోల్ చేయలేము, వద్దు అని తిరస్కరించారు. తిరస్కరించిన తర్వాత కూడా 4 తారీఖు 9, 9:30 ప్రాంతంలో హీరో రావడం జరిగింది. రావడం కారులో వచ్చి థియేటర్లో పోయి సినిమా తెచ్చి మళ్ళీ కారులో వెళ్ళిపోతే పెద్దగా ఇంత ఇబ్బంది జరుగుతుందనేమో లేదో నాకు తెలియదు. కానీ ఎక్స్రో చౌరస్తా కంటే ముందు నుంచే కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటే థియేటర్లో పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న 7-8 థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమైంది. ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఉన్న గేటు తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాగా వచ్చారు. ఆ ఉప్పెనలో చనిపోయిన రేవతి, ఆమె కొడుకు, భార్య, భర్త, కూతురు, వాళ్ళు అలాగైపోయి కొడుకు తల్లి, ఒక ప్రైవేట్ సెక్యూరిటీ, ఇవన్నీ అభిమానులను విపరీతంగా అడ్డంగా ఎట్టబట్ట అట్లా తోయడంతో అటు నుంచి అభిమానులు హీరోని చూడాలి కలవాలని ఒకవైపు నుంచి వాళ్ళని హీరో దగ్గరికే రా ఆ పిల్లగాడు ఆ తల్లి ఆ సిచ్యువేషన్లో వెనక్కి పోలీసులు వచ్చి హీరో గారికి విషయాన్ని తెలియజేసి హీరో గారు వెళ్ళిపోతే హీరో ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటూ పోలీసులు అంటే ఇంకా వేలాది మంది అభిమానులు అక్కనే ఉన్నారు. హీరో గారు థియేటర్లో కూర్చొని ఉండడం వల్ల, సినీ ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడ నుంచి పోకుండా అక్కనే ఉండడం వల్ల థియేటర్ లోపల కూడా బాల్కనీలో, టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి.
అంటే ఇప్పుడు వరకు Revanth Reddy చెప్పింది చాలా సింపుల్గా చెప్తా, అందరికీ అర్థమయ్యే భాషలో. 2వ తేదీ థియేటర్లో అప్లికేషన్ పెడితే పోలీసులు రిజెక్ట్ చేశారు. అయినా సరే 4వ తేదీ నైటు హీరో అండ్ వాళ్ళ బ్యాచ్ అంతా కూడా సినిమా చూడడానికి వచ్చారు. అప్పుడు హెవీ క్రౌడ్ ఉంది. ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు, అంటే అక్కడ హెవీ క్రౌడ్ ఉన్నప్పటికీ అక్కడ కంట్రోల్ చేయడానికి కూడా కష్టం ఉన్నా సరే హీరో ఆ రూఫ్ టాప్ వెహికల్ ఎక్కి వాళ్ళందరినీ అభివాదం చేసుకుంటూ లోపలికి వెళ్ళాడు. దానివల్ల క్రౌడ్ ఇంకా పెరిగింది. అలాగే థియేటర్ లోపల అల్లు అర్జున్ సినిమా చూస్తున్నప్పుడు బయట ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు పోలీసులు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి హీరోకి చెప్పినా సరే ఆయన బయటకు రాలేదు, వెళ్ళిపోలేదు. ఆయన వెళ్ళిపోమని చెప్పినా వెళ్ళలేదు. అప్పుడు డీసీపీ వెళ్ళి సీరియస్గా రియాక్ట్ అయ్యి మీరు ఇప్పుడు వెళ్ళకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాల్సి వస్తుంది అని చెప్పినప్పుడు వెళ్ళారు అని Revanth Reddy గారు అసెంబ్లీలో చెప్పారు. నేను మొత్తం వినిపించలేదు, కొంత వినిపించాను. దీనికి విరుద్ధంగా అల్లు అర్జున్ చెప్పారు, నేను థియేటర్లో ఉన్నప్పుడు నాకు ఎవరూ వచ్చి చెప్పలేదు, వెళ్ళిపోమని నాకు ఎవరూ చెప్పలేదు, బయట ఇలా చనిపోయారన్న విషయం నాకు ఎవరూ చెప్పలేదు, నాకు తెలీదు, నేను ఆ నెక్స్ట్ డే ఇంటికి వచ్చినప్పుడే నాకు తెలిసింది. అండ్ అక్కడ అంతమంది వేలాది మంది ఉన్నప్పుడు మేము కారులోనే అలా కూర్చోవడం కరెక్ట్ కాదు. మేము పైకి వెళ్ళి ఇలా అభివాదం చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. నేను ఇలా ఇలా అంది ఇలా అన్నాను అంటే వెళ్ళండి పదండి అని. సో అది మా మినిమం కామన్ సెన్స్, మేము అలా చెయ్యాలి, అలా చేయకపోతే మాకు యారగెన్సీ అనుకుంటారు అని అల్లు అర్జున్ గారు చెప్పారు. సో ఇక్కడ Revanth Reddy గారు చెప్పిందేమో అల్లు అర్జున్ థియేటర్లో ఉండగా ఏసీపీ అండ్ డీసీపీ వెళ్ళి బయటకు అల్లు అర్జున్ వెళ్ళిపోమని చెప్పారు, అయినా ఆయన వినలేదు అని. అల్లు అర్జున్ చెప్తున్నదేమో నాకు బయట ఎలా జరుగుతున్నట్టు నాకు ఎవరూ చెప్పలేదు, నాకు నెక్స్ట్ డే తెలిసిందే అని. సో ఇందులో ఏది కరెక్టు?
చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్ని పెడదాం అవన్నీ క్యాన్సిల్ చేసుకుని ఒక్కనే ఇక్కడ కూర్చుని, అరే ఇలాంటి టైం ఎలా ఉండేది, నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది అంటే నేను ఒక్కనే కూర్చుని 15 రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళబోతున్నాను, ఆఫీస్కి వెళ్ళబోతున్నాను.
అల్లు అర్జున్ మాటలు
నేను సొంతగా సినిమా తీసా, ఒక సినిమా తీసిన సినిమా 3 ఏళ్ళు కష్టపడి తీసిన సినిమా లేదు, అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు ప్లీజ్. నా ప్రెమిసెస్ లైన్ కాబట్టి నా ఆడియో ఫంక్షన్ నేను ఏమన్నాను, నా సినిమా చూడండి అది అన్నాను. నేను ఇది గత 3 ఏళ్ళుగా ఈ సినిమా చూసి థియేటర్లో చూస్తే ఓల్డ్ సినిమాకి వెళ్ళాను నేను అదే థియేటర్కి. నా సినిమాలు కాబట్టి ఏంటి వాళ్ళు ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు, సార్ మీ పర్మిషన్ లేదంటే మేము రెంట్ వెళ్ళిపోతాం, వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటే పర్మిషన్ ఉందంటే కదా మేము ముందుకు.
ఇదిగోండి, Revanth Reddy గారేమో పర్మిషన్ ఇవ్వలేదు పోలీసులు అని చెప్పారు. అల్లు అర్జున్ గారేమో పర్మిషన్ లేకపోతే పోలీసులు ఎందుకు ఇలా క్రౌడ్ని కంట్రోల్ చేస్తారు, పోలీసులు మా వెహికల్ ముందుండి క్రౌడ్ని కంట్రోల్ చేసేసరికి పర్మిషన్ ఉందనే మేము అనుకున్నాము అని Revanth Reddy చెప్తున్నారు. అంటే ఇక్కడ సారీ అల్లు అర్జున్ చెప్తున్నారు. అంటే ఇక్కడ ప్యూర్లీ రెండు పరస్పర భిన్నమైన ప్రకటనలు, రెండు పరస్పర విరుద్ధమైన ప్రకటనలు. Revanth Reddy గారు సీఎం హోదాలో అసెంబ్లీలో చెప్పారు. అంటే ఆ వ్యాఖ్యలకు పూర్తి చట్టబద్ధత ఉంటుంది. ఆయన డీజీపీ గారో లేదంటే ఆ కమిషనర్ గారో రిపోర్ట్ ఇవ్వందే అలా చెప్పరు, చట్టబద్ధంగానే ఆయన చెప్పారు. అలాగే అల్లు అర్జున్ దానికి విరుద్ధంగా చెప్పారు. సో ఇక్కడ ఎవరిది నమ్మాలి, ఎవరి వెర్షన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇక్కడ వాస్తవం ఏంటో థియేటర్ యాజమాన్యానికి తెలుసు, పోలీసులకు తెలుసు. ఇక్కడ థియేటర్ యాజమాన్యం మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు కాబట్టి థియేటర్లో వాళ్ళు ఎంతైనా సినీ రంగానికి చెందిన వాళ్ళు కాబట్టి వీళ్ళకే సపోర్ట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ అల్లు అర్జున్ Revanth Reddy చేసిన కామెంట్స్లో కొన్ని కీలకమైనవేమో, హాస్పిటల్లో ఆ బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఈ అల్లు అర్జున్కి ఏదో చెయ్యి ఇరిగినట్టో కాలు ఇరిగినట్టో కన్ను పోయినట్టో సినీ పెద్దలందరూ వెళ్ళి పరామర్శిస్తున్నారు, అసలు మానవత్వం ఉందా వీళ్ళకి అని Revanth Reddy గారు చాలా పరుష పదం, చాలా పెద్ద పెద్ద పదాలే వాడారు. మేబీ Revanth Reddy గారు ఎందుకంత అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యారో ఈ ఇష్యూ మీద అంటే, తను చేసింది అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన తీరుని సమర్థించుకోవడానికి, అసెంబ్లీ వేదికగా ప్రజలకు ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఆయన అలా మాట్లాడి ఉండొచ్చు. అయితే భవిష్యత్తులో ఇతర హీరోల విషయంలో కూడా Revanth Reddy ఇలాగే వ్యవహరిస్తారా అనేది చూడాలి. భవిష్యత్తులో ఇతర ఏమో రేపొద్దున మహేష్ బాబు గారి సినిమాకి ఏమైనా జరగవచ్చు, జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి ఏమైనా జరగవచ్చు, అఫ్కోర్స్ జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రతి మీటింగ్ తర్వాత కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్తారు, మీరు చాలా జాగ్రత్తగా ఇళ్ళకు వెళ్ళండి అని ఒక సందేశాన్ని ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం సభ్యులు కోల్పోయారు కాబట్టి వాళ్ళకి ఆ పెయిన్ తెలుసు కాబట్టి ఆయన ప్రతిసారి ఆ సందేశం ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన మీరు బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, రోడ్డు వెహికల్స్ నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి అని. సో అల్లు అర్జున్ ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి మహేష్ బాబు కూడా ఓడియన్ థియేటర్కి వస్తుంటాడు అనుకుంటా. నాకు తెలిసి ఆయన ఓడియన్ థియేటర్ ఏదో ఉంది, లేదా సుదర్శన్ అనుకుంటా, సుదర్శన్కి వెళ్తాడు ఈయన. అంటే వీళ్ళందరికీ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో చూడడం సెంటిమెంట్, ఆనవాయితీ. సో ఇక్కడ ఓవరాల్గా మనం కొన్ని డౌట్లు రైజ్ చేయాలి. Revanth Reddy గారు ఏ హీరో విషయంలో అయినా ఇలాగే రియాక్ట్ అవ్వాలి భవిష్యత్తులో కూడా. అయితే ఇటువంటి ఘటనలు జరగకూడదు, జరగాలని మనం కోరుకోకూడదు. ఒకవేళ జరిగితే ప్రభుత్వానిదే బాధ్యత. ప్రభుత్వం పూర్తిగా థియేటర్లను తమ కంట్రోల్లో తీసుకున్నట్టే ఈ దెబ్బతో. వాళ్ళకి బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వము అన్నారు. అంటే అనుమతిస్తే ప్రభుత్వానిదే తప్పు, లంచాలు తీసుకొని అనుమతి ఇచ్చినట్టు భావించాలి. అలాగే హీరోలు కూడా ఇటువంటి ర్యాలీలకు అనుమతి ఇవ్వము ఇక మీదట అన్నారు. సో ఒకవేళ అనుమతిస్తే అది కూడా తప్పే. సో ఈ ఘటన ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంది. అక్కడ చనిపోయిన రేవతి తిరిగి రాదు. ఆ బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఈరోజే ఇందాకే ఒక బులెటిన్ చూసా, కాస్త కోలుకుంటున్నాడు, సొంతంగా ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నాడు, అలాగే తినగలుగుతున్నాడు, కాస్త ఆహారం లోపలికి వెళ్తుంది. తినడం మీన్స్ అతనికి అతను తినడం కాదు, కాస్త ఆహారం లోపలికి వెళ్తుంది. ఇన్నాళ్ళు పైపుల ద్వారా ఆహారం పెట్టేవాళ్ళు ఇప్పుడు నోటి ద్వారా పెడుతున్నారని ఇందాకే బులెటిన్ విన్నాను. కాస్త కోలుకుంటున్నాడు అని, కోమా నుంచి బయటకు వచ్చాడు అని విన్నాను. మేబీ అది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ. సో కొంత గుడ్ న్యూస్ అది. అయితే ఇక్కడ ఈ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఇద్దరు ప్రముఖులే. అల్లు అర్జున్ కూడా ఒక టాప్ మోస్ట్ హీరో, అతను చెప్పిన వెర్షన్ అతని అభిమానులకి ప్లస్ కొంతమందికి ఉండొచ్చు. Revanth Reddy ప్రజెంట్ సీఎం, ఆయన చెప్పిన వెర్షన్ ప్రభుత్వం చెప్పినట్టే, పోలీసులు చెప్పినట్టే. సో కోర్టుకి అదే వాళ్ళు చెప్తారు. ఇక్కడ ఇద్దరు పెద్ద స్థాయి వ్యక్తులు పరస్పరమైన భిన్న ప్రకటనలు చేశారు. దీన్ని ఎవరు న్యాయం చేస్తారు? సో ఇక్కడ పోలీస్ కమిషనర్ గారు చెప్పాలి, థియేటర్ యాజమాన్యం చెప్పాలి. ఇక్కడ మనకి కావాల్సింది ఒకటి పోలీస్ కమిషనర్ అండ్ రెండు థియేటర్ యాజమాన్యం. వాళ్ళిద్దరూ కలిసి విషయం చెప్పగలరా? వాళ్ళిద్దరిదే ఇక్కడ పూచి. ఎందుకంటే అల్లు అర్జున్ చెప్పిన దాంట్లో పాయింట్ ఉందిగా, ఆయన వెళ్తున్నప్పుడు పోలీసులే క్రౌడ్ని సరిచేశారు అంటే పోలీసులు అనుమతి లేకపోతే ముందే అల్లు అర్జున్ని పంపించేయచ్చుగా. ఆ సిగ్నల్స్ నుంచే మీరు వెళ్ళిపోండి, మీకు పర్మిషన్ లేదు కదా, 2వ తేదీ మాకు లెటర్ రాస్తే మేము మీకు రావద్దని చెప్పాం కదా, మీరు ఎందుకు వచ్చారని పంపించేయచ్చుగా. మరి పోలీసులు ఎందుకు ఇలా సరి చేశారు క్రౌడ్ని? సో అక్కడ పోలీసులతో. అలాగే అల్లు అర్జున్ థియేటర్ లోపల సినిమా చూస్తున్నప్పుడు బయట రేవతి ఘటన జరిగినప్పుడు పోలీసులు వెళ్ళి అల్లు అర్జున్కి విషయం చెప్పారని Revanth Reddy చెప్తుంటే నాకు ఎవరూ చెప్పలేదు, మా మేనేజర్ గారు ఏదో క్రౌడ్ ఎక్కువ ఉంది అని చెప్తే నేను వెళ్ళిపోయాను అని చెప్పారు. నెక్స్ట్ డే నాకు విషయం తెలిసిందే అని చెప్పారు. అంటే థియేటర్ యాజమాన్యం కూడా పోలీసులను అడ్డుకున్నారా, లేదా హీరోని మభ్యపెట్టారా, అబద్ధం చెప్పారా హీరోకి?
లేదా ఇక్కడ పోలీసులను ఎందుకు లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు? ఇలా అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సింది ఆ థియేటర్ యాజమాన్యం, రెండు అక్కడున్న ఏసీపీ అండ్ డీసీపీ వీళ్ళు. సో వీళ్ళ కంట్రోల్లోనే ఉంది ఇప్పుడు ప్రస్తుతం. సో Revanth Reddy గారు యాజ్ ఎ పొలిటీషియన్గా రియాక్ట్ అయ్యారో, సీఎంగా రియాక్ట్ అయ్యారో, ఆయన రియాక్షన్ అయితే మనం తప్పు పట్టలేం. సరే, సినీ రంగం పట్ల అంతే అదే అగ్రెసివ్గా ఉన్నాయి, నో ప్రాబ్లం. హీరోలకు కూడా బుద్ధి రావాలి. హీరోలు కూడా ఏ ప్రభుత్వం అధికారం ఉంటే వాళ్ళకి భజన చేస్తూ కాలం గడిపేస్తారు. ఏ ప్రభుత్వం అధికారం ఉంటే వాళ్ళ ట్యాక్స్లు ఎగ్గొట్టడం కోసమో, లేదంటే వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసమో, లేదంటే వాళ్ళ సినిమాలకు రేట్లు పెంచుకోవడం కోసమో, లేదంటే వాళ్ళ రెమ్యూనరేషన్ పెంచుకుంటే వాళ్ళ జోలికి ఎవరు రాకుండా ఉండటం కోసమో, అధికారంలో ఎవరుంటే వాళ్ళకి భజనలు చేయడం హీరోలకు అలవాటు. వాళ్ళ పుట్టినరోజులకు ట్వీట్లు చేయడం, వాళ్ళకి అనుకూలంగా ట్వీట్లు చేయడం, వాళ్ళు ఏమైనా ట్వీట్ చేస్తే షేర్లు చేయడం మన తెలుగు సినీ రంగంలో హీరోలకు అలవాటు. పొలిటికల్గా ఎవరు కూడా అంత చైతన్యంగా ఉండరు. ఉన్నప్పటికీ ఆ చైతన్యాన్ని లోపల దాచుకుంటారు తప్ప బయటికి తీయరు. అలాగే నిజంగా ఆ చైతన్యం ఉంటే గత 5 ఏళ్లలో ఏపీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసేవాళ్ళు, వెళ్ళి దండం పెట్టుకొని లొంగేవాళ్ళు కాదు. సో ఏదైనా తెలుగు సినీ ప్రముఖులకు కూడా బుద్ధి రావాలి, ఖచ్చితంగా బుద్ధి జ్ఞానం రావాలి. ఇక్కడ Revanth Reddy గారు చేసిన కామెంట్లలో కొంత వాస్తవం ఉంది, అల్లు అర్జున్ చెప్తున్న దానిలో వాస్తవమా కాదని నిర్ధారించాల్సి ఉంది. పరస్పర విరుద్ధమైన ప్రకటనలు ఉన్నప్పుడు దీన్ని తేల్చాల్సిందైతే న్యాయస్థానాలు, పోలీసులు, థియేటర్ యాజమాన్యం. Thank you.